చూసినా ఇక్కడ నడుచుకునేటప్పుడు
ఆ, అప్పుడే వచ్చినాయి.
అట్లా వచ్చినారేమో.
అట్టే ఉండొచ్చు.
ఏంది వాళ్ళకు కింద కూర్చుంటే రే రే రే.
పాపను కుద్దేరు.
రే,
అంతే ఇంక.
ఊడిపోయినారా? కింద తిరుగుతురా.
తిరగనిలే, కుక్కలు వస్తాయి సడన్ గా. ఏయ్ ఏయ్, ఇటు పట్టుకొని గుండు అంట, జుట్టు దొరకలేదని.
పెద్దమ్మా, కానీలే పెద్దమ్మా, తినేచ్చినా నేను.
రాత్రి 9 అవుతున్నా ఇంకా వీళ్ళకి ఆటలు చాలుకోసంది టైం.
పగులు నిద్ర.
నిద్ర వల్ల చూడే, అయినా నిద్ర రాలే వీళ్ళకి. ఇంత ఊపు వస్తుంది వీళ్ళకి. ఆ? ఓయమ్మో, రే లక్కీ, పల్టీలు కొట్టరా చూద్దాం. పల్టీలు కొట్టు, డిప్స్ కొట్టు, డిప్స్ డిప్స్ ఇట్లా డిప్స్ ఎట్లా కొట్టేది చూపి.
బోల బక్కల పడురా, బోల బక్కల పడు.
ఓయమ్మో, పల్టీలు కాదు. ఆ, విక్కీగాడు కూడా వచ్చారా? ఓయమ్మో, ముడ్డి తిరిగారా, ముడ్డి తిరిగా.
డిప్స్ నువ్వు పడుకో.
ఇట్లా డిప్స్ ఎట్లా కొట్టేది?
కాదురా, నువ్వు పడుకో చెప్తా.
డిప్స్ ఏమో చినియనా.
మూల బక్కల, మూల బక్కల.
ఇదేందిరా ఇది?
మీ ఈమె ఆమెకి ఇటు చేతులు పెట్టు.
డిప్, అట్లా డిప్స్ కొట్టండి ఇంకా, ఎవరు బాగా కొడతారు. అదే అమ్మ, ఇవేం డిప్స్ రా తండ్రి, నేనెప్పుడు చూడలే.
నువ్వు చూడు వాళ్ళ.
అబ్బా, మహిమ కొడతాను చూడు. ఓయమ్మోయ్.
అట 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 అట.
డైలాగా? ఆ, చెప్పు. ఆ. ఆ, సరే నాయన. ఆ.
బా, బొమ్మను చూసుకొని డాన్స్ చేస్తున్నాడు. ఓయమ్మ, ఓయమ్మ. మీదే కప్పలాగా ఎగురుతున్నాడు. ఆ. తినాల, ఆకలి కాలే. రే, అన్నుంచి రాపండ్ర కప్పలక్క ఇద్దరు. ఎవరు ఫస్ట్ వస్తారో. బా, మహిమ కూడా వచ్చింది. ఆ. కప్ప మాదిరి కప్ప, కప్పలక్క. ఆ, అది కూడా లేరు. ముందు కప్ప. ఆ, సరే, నీ ఇష్టం. ఆ?
పంపా.
వచ్చిందా పాప? ఇప్పుడే అట్టనా?
దానికే కాదు.
బాయ్. ఎక్కడ్రా? ఓయమ్మో, వీళ్ళ కలుపు రావు. అలుపు రాలే చూడు ఇంకా.
ఆడు నాన్న, నాన్న, ఆడు నాన్న.
అబ్బా, అబ్బా, అబ్బా. పల్టీలు కొడుతున్నాడు రా పిల్లోడు. కిషోర్, పాస్ అయిందా? అంటే ఏది చూపి. ఏం తేడా కొడుతుందిలే. అదే రే, విక్కిగాని లెక్క తిరుగు పో, రౌండ్గా. పో. పోరా.